టీడీపీ వైసీపీ వీళ్ళిద్దరి కూడా పూర్తి స్థాయిలో మేనిఫెస్టోలు అయితే రాలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇందులో బెటర్ దాన్ టీడీపీ. ఎందుకంటే సూపర్ సిక్స్ అనో లేదంటే కొన్ని పథకాలను బీసీ డిక్లరేషన్ అయినా ప్రకటించేశారు. వైసీపీ అయితే అసలు కొత్త మేనిఫెస్టో ఇంకా విడుదల చేయలేదు. కొత్తగా ఏం యాడ్ చేస్తారనేది ఆయన అసలు చెప్పలేదు. కాకపోతే ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు అన్నారు, ఎందుకంటే ఇవే కంటిన్యూ చేస్తారు ఖచ్చితంగా. కాకపోతే వీటికి కాస్తంత అదనంగా ఏమన్నా ప్రయోజనాలు చేకూరేలాగా కొన్ని నిర్ణయాలు ఏమన్నా తీసుకుంటారు అంతే. కాకపోతే ఇక్కడ దోబూచులాట నడుస్తోంది. ముందే రిలీజ్ చేసేస్తే ఏం జరుగుద్దో అనేది, ఎందుకంటే ఆల్రెడీ ఒక అడుగు ముందుకు వేసేసి నాలుగు వేలు మేము పింఛన్ చేసేస్తాం ఒకేసారి ఏకదమన అన్నట్టుగా అని అర్థం వచ్చేలాగా. ఎందుకంటే మళ్ళీ అక్కడ బయట చాలా క్లియర్గా ఉంటే Chandrababu నాయుడు గారు ఆ రోజు చెప్పింది, గతంలో మేము ఒకేసారి ఇచ్చేసాం, ఇలా విడతల వారీగా ఇవ్వలేదు, ఈసారి నేను వస్తే నాలుగు వేలు చేస్తాను అన్నారు. అంతే తప్ప ఈసారి నేను వస్తే నాలుగు వేలు చేసి ఏకదం ఒకేసారి ఇస్తానని అనలా. మేబీ రేపొద్దున్న దాన్ని ఏమన్నా అక్కడ వాడుకుంటారేమో, ఎందుకంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వాడారు. నేను పెంచుకుంటూ పోతాను అన్నాను అంటే రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతాను ఏడాదికి అనేది, సరే యాక్సెప్ట్ చేశారు దాన్ని అన్నట్టుగానే ఆయన కూడా పెంచారు. అయితే ఇప్పుడు మేనిఫెస్టో విషయంలో ముందు ప్రకటించేస్తే కాపీ కొట్టినట్టు అవుద్ది, ఆలస్యంగా ప్రకటిస్తే అప్పుడు ప్రజల్లోకి వెళ్తుంది అనేది వీళ్ళ కొన్ని ప్రకటించడం, ఆయన మొత్తం ప్రకటించకపోవడం, సమయం చూస్తే దగ్గరికి వచ్చేస్తుంది, నామినేషన్ పర్వం కూడా స్టార్ట్ అయిపోద్ది. సో ఇటువంటి నేపథ్యంలో నామినేషన్ల ముందు ఉగాది అన్నారు, ఉగాది కూడా అయిపోయింది. నామినేషన్ల ముందు లేదంటే నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత అంటే లాస్ట్ మినిట్లో ఒక పది రోజుల ముందు ఎన్నికలు పదమూడో తేదీన అంటే ఖచ్చితంగా మే నెల మొదటి వారంలోనే ఎప్పుడో ప్రకటిస్తే ప్రజల బ్రెయిన్లో బాగా ఉంటుంది. ఆ పది రోజులు కంప్లీట్గా ఆ మేనిఫెస్టో గురించే ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేస్తే ప్రజల బ్రెయిన్లోకి చొచ్చుకెళ్ళిపోతుంది అనే ఆలోచన రెండు పార్టీలు చేస్తున్నట్టున్నాయి. అందుకే ఇంకా ఎవరు పూర్తిగా ప్రకటించట్లేదు, ప్రజలను మాత్రం ఒక అయోమయంలో ఒక టెన్షన్లో అయితే ఉంచుతున్నారు. మరి చూద్దాం ఈ దోబూచులాట ఇంకా నాళ్ళు.